ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. SC వర్గీకరణను AP ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్నిహర్షం వ్యక్తం చేస్తున్న DARSI MRPS నాయకులు. వివరాల్లోకి వెళ్తే, ఈ రోజు ప్రకాశం జిల్లా దర్శి ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద MRPS ఆధ్వర్యంలో AP ప్రభుత్వం SC వర్గీకరణ విషయంలో అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం SC వర్గీకరణ ఆమోదం తెలపటాన్ని MRPS దర్శి నియోజకవర్గ అధ్యక్షుడు గూడూరు ఏగేశ్వరరావు ఆధ్వర్యంలో AP కూటమి ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లో ఇరువురు ముఖ్యమంత్రులు SC వర్గీకరణను 30 సంవత్సరాల పోరాట ఫలితంగా అసెంబ్లీలో ఆమోదం తెలపటాన్ని హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. నేటి ప్రభుత్వాలు త్వరలో ప్రకటించబోయే డిఎస్సిలో SC వర్గీకరణ అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు ఖమ్మంపాటి జోసెఫ్, వివిధ సంఘాల నాయకులు గన్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోసే, రాచపూడి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
హర్షం వ్యక్తం చేస్తున్నాం.
SC వర్గీకరణ ఆమోదాన్ని, అదేవిధంగా 1998లో ఇదే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు వర్గీకరణని చేసి అమలు చేయడం జరిగింది.
హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఈ రోజు కూడా ఇదే ప్రభుత్వము మళ్ళీ ఏపీలో కూడా అసెంబ్లీ తీర్మానం చేయడాన్ని అన్ని దళిత సంఘాల తరఫున, అదేవిధంగా ప్రత్యేకంగా MRPS తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఇదే కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర దళిత సేన ప్రధాన కార్యదర్శి రాజ్పూర్ మోసే గారు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఎంఆర్పిఎస్ని టేకప్ చేసుకొని దాన్ని మన శాసనసభలో ఆమోదించడానికి చూస్తే ఎంత గొప్ప గర్వకారంగా ఉంది. కాబట్టి దళిత సంఘాలందరూ కూడా ఈ విధంగా మనం వారికి మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క దళిత నాయకులు కూడా హర్షించదగ్గ విషయం. కాబట్టి అందరూ కూడా మన ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు గారికి, కృష్ణన్న గారికి, అలాగే దళిత సంఘ నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఉందా తెలుపుకుంటున్నాము. వర్ధిల్లాలి MRPS, వర్ధిల్లాలి MRPS, జోహార్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్.